అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. రేపు హోలీ పండుగ సందర్భంగా ఈ హోలీ పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈ హోలీ చలికాలానికి వీడ్కోలు చెప్పి వసంత ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో పంట పొలాలన్నీ కొత్త పంటలతో నిండిపోతాయి. ఈ పండుగ వేళ రైతుల ఇంట ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ కారణంగానే హోలీని వసంత మహోత్సవం లేదా కామ మహోత్సవం అని కూడా అంటారు. పాల్గొన మాసంలోని పౌర్ణమి తిథి నాడు చిన్ని కృష్ణుడు ఊయలలో వేసి ఊపినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే ఈ పండుగ వేళ పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఊయలలో ఉంచి డోలికోత్సవం వేడుకలు నిర్వహిస్తారు. ఈ హోలీ రోజున కన్నయ్య రాధను ఊయలలో ఉంచి రంగులు చల్లినట్లు పెద్దలు పేర్కొంటారు. హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండుగే. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగలలో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలికా పూర్ణిమగా కూడా వ్యవహరిస్తారు. ఏటా పాల్గొన మాసంలోని పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ కాముని పున్నమి లేదా డోలికోత్సవం అని కూడా వ్యవహరిస్తారు. కనుక ఈ హోలీ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాము. రాక్షస రాజు హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటారు. అది హిరణ్యకశిపుడికి నచ్చక దీంతో ప్రహ్లాదుడిని మట్టుబెట్టాలని నిర్ణయించుకుంటాడు. దీంతో అతని రాక్షస సోదరి అయిన హోలికను పిలిచి ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చేయాలని ఆమెని కోరుతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో ఉంటుంది. అయితే విష్ణు మాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోలికా రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోలికా దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారని కొన్ని పురాణ గాథల ద్వారా ప్రచారంలో ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోలికా దహనం నిర్వహిస్తారు. వంగదేశంలో డోలోత్సవం లేదా డోలికోత్సవం అని పేరుతో జరుపుకుంటారు. ఈరోజు శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలో పువ్వులతో రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లు భావిస్తారు. ఇలా రంగులు పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ సౌభాగ్యాలు వెల్లువిరుస్తాయని నమ్ముతారు. కృతయుగంలో రఘునాథుడనే సూర్యవంశపు మహారాజు ఉండేవారు. ఓ రోజు ప్రజలంతా వచ్చి హోలిక అనే రాక్షసి తమ పిల్లల్ని బాధిస్తుందని మొరపెట్టుకుంటారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ఏటా పాల్గొన పౌర్ణమి రోజున హోలికను పూజిస్తే బాధలు తొలగిపోతాయని తెలుపుతాడు.
ఆ పూజలు పగటి వేళ చేస్తే కష్టాలు వస్తాయని, అంతా రాత్రి వేళ నిర్వహించాలని వివరిస్తాడు. దీంతో అప్పటి నుంచి హోలీ పూజలు నిర్వహిస్తున్నట్లు మన పూర్వీకులు తెలియజేస్తూ ఉన్నారు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద హరి గోవింద.